Thank you, you done a fantastic job. <laughs> నా గతం నక్షత్రం, నా ప్రస్తుతం ఊహాతీతం. ఈ మహాబీర్ లామా ఈ భూమి మీద చేయబోయే సంతకం. Thank you. అలాగే రేపు పొద్దున, ఈరోజు వైజాగ్ స్టేజ్ మీద అనౌన్స్ చేస్తున్నాను, రేపు పొద్దున 11:45 AMకి అలారం పెట్టుకోండి బ్రదర్స్, తమ్ముళ్ళు. మిరాయి టికెట్స్ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి. రేట్లు కూడా మీకు నచ్చినట్టు ఉంటుంది, మా తమ్ముడు వచ్చి చెప్తారు. అలాగే 2 వారాలు ఉంది, 2 వారాలు ఈ సినిమా హౌస్ఫుల్స్ పెట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే ఆ తర్వాత OG వస్తుంది. అమ్మయ్య దేవుడు 2 వారాలు గ్యాప్ పెట్టారు కదా స్వామి. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకే నెలలో నేను ఎంతో ప్రేమించే నా పవర్ స్టార్ Pawan Kalyan అన్నయ్యకి, ఆ అన్న సినిమా OG, మా సినిమా మిరాయ్ ఒకే నెలలో రావడం, అబ్బా సూపర్ కిక్ అసలు. అలాగే కిష్కిందాపూరి మాతో పాటు రిలీజ్ అవుతుంది సినిమా. తమ్ముడు బెల్లంకొండ సాయి చేసినాడు దాంట్లో. ఆ సినిమా కూడా పెద్ద విజయం అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిరాయిది అది వేరే వేరే జానర్స్ సినిమాలు బాగుంటే 3-4 సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయి. మా అన్ని సినిమాలు హిట్ చేస్తారని కోరుకుంటూ, అలాగే మీతో పాటు నేను కూడా OGకి ఎదురు చూస్తున్నాను. మా సినిమా హిట్ అయిందే దాన్ని చూసుకుందాం. Love you all. And Mounika and Dhairav, thank you. 3 సంవత్సరాలు ఏ క్వశ్చన్ అడగకుండా ఒకే సినిమా, వీడు అసలు సినిమాలో చేస్తాడని కూడా డౌట్ లేకుండా ఒక గట్టిగా నమ్ముకొని ఒక సినిమా చేస్తున్నా అంటే నిలబడారు. నిజంగా నేను ఈరోజు ఇంత బలంగా నిలబడి ఉన్నానంటే మీ support Mounika and Dhairav. Love you నాన్న, thank you. నా ధైర్యమే నా బిగ్గెస్ట్ ఫ్యాన్ బ్లాక్ స్వాడ్కి, నాకు కాదు. Thank you all, thank you, love you all. Vande Mataram. Thank you.
Thank you, thank you so much, Manoj, and wishing you really super super.